ఢిల్లీ మెప్పు కోసం ఇన్ని రోజులు బూతులు తిట్టిండు కదా సోనియా గాంధీ గారిని బలిదేవత అని రాహుల్ గాంధీ గారిని ముద్దపప్ప అని నానా బూతులు ఏవైతే గతంలో తిట్టినావో వాటిని కవర్ చేసుకోవడానికి ఈరోజు చాలా కష్టపడి వాళ్ళ ప్రాపకం కోసం నేను చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ కనిపెట్టిండట ఇక నీకు నీకు ఎంత తెలివి ఉందో దీన్ని బట్ట చెప్పవచ్చు అయ్యా రేవంత్ రెడ్డి గారు నీకు తెలియదు దరిద్రం ఏంటంటే నీకు తెలియదు అన్న విషయం కూడా తెలియదు నీకు ఎవరు చెప్తే ఇక నవ్వు కంప్యూటర్ కనిపెట్టింది రాహుల్ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ కాదు ఆయన చార్లెస్ బాబేజ్ అన్నట్టు ఆయన పాపం ఆయన కనిపెట్టి ఆయన బాధపడుతున్నాడు ఎక్కడున్నాడు కానీ ఆయన ఆత్మ అది బాధపడతా ఉన్నది రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి కంప్యూటర్ పరిచయం చేసినట్టు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ పరిచయం లేదు చేయలేదు భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై ఐదులోనే టాటా గ్రూప్ వాళ్ళు టాటా గ్రూప్ వాళ్ళు బొంబాయిలో మొట్టమొదటి కంప్యూటర్ను వాళ్ళు తీసుకొచ్చినారు ఇది నీకు తెలియదు ఆ రోజు రాజీవ్ గాంధీ గారికి పదేళ్ళు పన్నెండేళ్ళు ఇది నీ తెలివి ఇది నీకున్న పరిజ్ఞానం